జలదంకి మండలం కోదండరాంపురంలోని బ్రాందీ షాపు కట్టొద్దంటూ శుక్రవారం మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గ్రామస్తులందరూ వెళ్లి పొలం గల వారిని అడగ్గా పొలం గల వారు మేము గేదెలకు షెడ్డు వేసుకుంటున్నామని చెప్పడం జరిగింది. అక్కడ ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. జలదంకి పోలీసు అధికారులు వచ్చి మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
బ్రాందీ షాపు పెట్టే చోట ప్రతిరోజు పిల్లలు స్కూల్కి వెళ్తుంటారని, పశువుల తోలుకుపోయే వాళ్ళు వస్తుంటారని, అందువల్ల అక్కడ బ్రాంచ్ పెట్టడం మంచిది కాదని మహిళలు ఆందోళన చేశారు. అధికారులు వెంటనే చర్యలు తీసుకుని వైన్ షాపులో పెట్టకుండా చూడాలని కోరుతున్నారు.
హలో సార్, మాది కోదండరామపురం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా. సార్, నా పేరు అరుణ. ఇక్కడ వైన్ షాప్ కడుతున్నారు సార్. మా ఊరి మధ్యలో కడుతున్నారు. మరి చాలా దగ్గరలో ఉంది. అంటే 14 మైలుకి కోదండరాంపురానికి చాలా దగ్గరలో కడుతున్నారు. ఇక్కడ ఆడపిల్లలు వచ్చేసి కాలేజీకి మామూలుగా స్కూల్కి అట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. పైపెచ్చి ఏంటంటే మళ్ళీ ఇక్కడ గడ్డి కోసే వాళ్ళు వస్తారు సార్. ఇక్కడికి ఇక్కడ పశువులు తోలుకోబోయే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇక్కడ మందు షాప్ పెట్టడం అంత మంచిది కదా సార్. పైన అధికారులు ఈ మామూలుగా ఈ చర్య తీసుకొని వాళ్ళని కట్టేది ఆపమని చెప్పండి సార్ దయచేసి.
ఎవరు కడుతున్నారమ్మా ఇక్కడ?
ఇక్కడ మామూలుగా ఈ స్థలం వచ్చేసి పసుపులేటి జయమ్మ సార్. రామశెట్టి రామ్మూర్తి అని అతను మీకెందుకు మా స్థలంలో మాట్లాడుతుంటే, మా స్థలంలో మేము బర్రెలు పారం వేసుకుంటాము, లేకపోతే ఇంకేదన్నా చేసుకుంటాము, ఈ మీకు అంత అవసరమా, మీ జోలికి మేము వచ్చామా, మా జోలికి మీరు రావద్దని చెప్పి గడ్డపారలు తీసుకొని వస్తున్నారు సార్ పైకి.
ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఇక్కడ వైన్ షాప్ పెడుతున్నారనే నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చున్నాం. మా కూలీలు అవన్నీ వదులుకొని ఇక్కడికి ఎందుకు వచ్చున్నాం అంటే ఈ వైన్ షాప్ ఇక్కడ ఉండకూడదనే మేము వచ్చున్నాము. కాబట్టి దాన్ని దయచేసి ఇక్కడ పెట్టనీయకుండా చేయండి. అది
పసుపులేటి రవి కూడా సార్ పైకి వస్తున్నాడు మా పైకి. ఏంది ఈడ కట్టేది, అది ఏం చేసుకుంటే మాకెందుకు అని
మాట్లాడు. ఎందుకు మీ మీదకి వస్తుండ్రు అంటే
సార్, ఇక్కడ వైన్ షాప్ కడుతున్నామనే దాని అంశం మీద మా మీదకి వస్తున్నారు సార్. ఎందుకంటే
పేరు ప్రసాదు, మా ఊరు కోదండరాంపురం. నా దగ్గరికి ఇద్దరు వ్యక్తులు కారు వేసుకొని వచ్చి మీ షాపు రెంట్కి ఇస్తావా, వైన్స్ అమ్ముకోవాలన్నారు. నాకు ఇక్కడ కుదరదని చెప్పేసరికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇక్కడ షాప్ ఒకటి కడుతున్నారని చెప్పి అనుమానం వచ్చి ఇక్కడికి వచ్చాము. దాని గురించే ఇక్కడ మేము ఈ విధంగా ధర్నాకు దిగాము.
బర్రెలు కన్నప్పుడు మా మీద కేసు ఎందుకు సార్? అసలు బర్రెలు పెట్టుకోవచ్చు కదా. ముందని రాసియండి, మేము వెళ్ళిపోతామని చెప్తున్నారు సార్. ముందు వచ్చినప్పుడు ఆపుకోమంటున్నారు మమ్మల్ని. ముందు వచ్చినప్పుడు మేము ఎట్లా ఆపగలుగుతాం సార్? రాసిస్తే మేము వెళ్ళిపోతాం కదా. ముందు చట్టము అని చెప్పండి, వెళ్ళిపోతాము అని చెప్తున్నాం.